హలో అండి, welcome to Lavanya Randoms. నేను లిటిల్ ఫ్యాషన్స్లో ఉన్నాను. ఆ లిటిల్ ఫ్యాషన్స్లో సంక్రాంతి వస్తుంది కాబట్టి మేజర్లీ పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ చూపిద్దామని. బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి ఉన్నాయి. ఇలా మనకి పార్టీ వేర్లో ఉన్నాయి అండ్ ఎథనిక్లో కూడా ఉన్నాయి. సో లిటిల్ ఫ్యాషన్స్లో not just party wears అండి, అంటే ఎథనిక్ సంక్రాంతి ఐటమ్సే కాకుండా ఇప్పుడు మనకి ఆఫర్లో కూడా పెట్టారు. బ్యాక్ సైడ్ కనిపిస్తున్నవన్నీ ఆఫర్లో ఉన్నవే. ఈ సెక్షన్ అంతా ఆఫర్లో ఉన్నది. ఆఫర్ ఏంటో నేను లాస్ట్లో చెప్తాను, బట్ పైసా వసూలు సేల్ అన్నట్టు. ఇవన్నీ ఫ్రెష్ కలెక్షన్సే. నేను మీకు వన్ టు వన్ అనేది క్లియర్గా వీడియోలోకి వెళ్తూ వెళ్తూ చెప్ చూపిస్తాను. అలాగే బాయ్స్వి కూడా ఉన్నాయి. మంచి kurta pyjama sets, only kurta pants, మంచి సెట్స్ వచ్చాయి. అవి కూడా చూద్దాము. ఫస్ట్ అయితే ట్రెడిషనల్గా క్రాప్ టాప్ లెహెంగాస్ చూసేద్దాము. ఇవి ఎందుకంటే సంక్రాంతి కాబట్టి ఎక్కడెక్కడ అని వెతుకుతూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ మొత్తం స్క్రోల్ చేస్తూ ఉంటారు దొరుకుతాయి అనేది. సో ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇప్పుడు మంచి ఇలా పట్టు స్టైల్లో వస్తుంది అనమాట. maggam work చేయించి దుప్పటాతో కలిపి మొత్తం సెట్. ఏజ్ వైజ్ ఉంటాయి. సో ఏజ్ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఏజ్ ప్రకారం వచ్చి తీసుకోవచ్చు అన్నమాట. అడ్రస్ వచ్చేసి Little Fashions, K P H B road number five, Malabar gold shop పక్క లైన్లోనే ఉంటుంది. సెకండ్ లెఫ్ట్ కార్నర్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్. క్లియర్గా బోర్డ్స్ ఉంటాయి. వీళ్ళది కస్టమైజేషన్ కూడా ఉందండి. ఒకసారి చూపించేస్తుంది. ఇది కస్టమైజేషన్స్ అనమాట. వీళ్ళకి బొటిక్ కూడా ఉంది. మదర్ డాటర్ కాంబోస్ కానీ, లేదా ఓన్లీ డాటర్కి కావాలన్నా ఓన్లీ మదర్కి కావాలన్నా కూడా కస్టమైజేషన్ చేసేస్తారు. ఇవన్నీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. కలర్స్ కాంబినేషన్స్ అయితే మీరు చూసుకొని తీసేసుకోవచ్చు. ఇది peacock blue with wine combination crop top lehenga. ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఏవైనా సరే three thousand three thousand two hundred rupees one plus one offer తీసుకోవచ్చు. సో ఎవరైనా కిడ్స్ ఇద్దరు సిస్టర్స్ కనుక ఉంటే ఒకటి ఒక ఏజ్, ఇంకొకటి ఇంకొక ఏజ్ కూడా తీసుకోవచ్చు. అలా ఇది కంప్లీట్ సెట్. సో డిజైన్స్ నేను మీకు ఓవరాల్గా చూపిస్తాను. మీకు ఏ కలర్ కావాలో అది చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ కొరియర్ ఉంటుంది. ఫెస్టివల్ టైంకి రీచ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఏపీ కానీ తెలంగాణ కానీ అదర్ స్టేట్స్ కానీ ఇమీడియట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది purple with parrot green combination, dupatta కూడా వస్తుంది. Green with navy blue copper జరీలో. Sizes కూడాను బేస్డ్ ఆన్ the size మనకి ఇట్లా బ్లౌజ్ లెంత్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడాను టూ లేయర్స్.
Pink and green, wow, ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హ్యాండ్ కూడా ఫుల్ స్లీవ్, ఫుల్ కాదులేండి, ఎల్బో వరకు వచ్చేస్తుంది. అండ్ దుప్పటా కూడా ఇలా స్టోన్ వర్క్లో, ఇది కూడాను మంచి జరీలో అండి. పట్టులోనే లెహెంగా వచ్చేసి ఇందాకటవన్నీ మనకి ప్యూర్ జరీలో వస్తాయి. ఇది విత్ డిజిటల్ ప్రింట్, బ్యాక్గ్రౌండ్లో స్టోన్ వర్క్ కూడా వచ్చింది, మొత్తం స్టోన్సే. కింద బార్డర్లో కూడా స్టోన్ వర్క్ ఇచ్చారు. అండ్ హ్యా బ్లౌజ్ వచ్చేసి నెక్ maggam work అండి. అండ్ హ్యాండ్ మెయిన్ హైలైట్ దీనికి. మనం కూడా ఇంత గ్రాండ్గా చేయించలేమేమో. ఇదేమో దుప్పట మంచి gold జరీలో ఇచ్చారు. ఇవన్నీ ఏదైనా పిక్ చేసుకోండి, ఏవైనా two one plus one offer, three thousand two hundred rupees. Pink and purple combination, yellow with green, green and pink, red, pink కాదు రెడ్. సైజ్ వైజ్ ఉంటాయి, నేను ఒక్కటే చూపిస్తున్నాను, ఒక సైజ్ చూపిస్తున్నాను ఐడియా గురించి. రిఫరెన్స్ అయితే ఇది పెప్లం స్టైల్లో వస్తుంది బ్లౌజ్, కింద మనకి లెహెంగా విత్ దుప్పట. ఇవి అండ్ ఇవి మరికొన్ని పెప్లం స్టైల్లోనే టాప్ అండి. ఇది మాత్రం సాటిన్ ఫీల్ వచ్చేస్తుంది, కింద లెహెంగా పట్టు కాదు, ఫ్యాన్సీ మోడల్. కింద లేస్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ దగ్గర ఫ్రంట్ అంతా maggam work, హ్యాండ్ కూడా maggam work. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, షాప్కి వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ పట్టుకొని వచ్చేసేయచ్చు. ఎంత బాగుందో కదా వర్క్, ఫ్రంట్ అంతా maggam work చేయించింది, హ్యాండ్ కూడా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి blouse, blouse it side blouse and dupatta complete set. Cream colour, cream and red combination, green with orangish red with net dupatta, digital printed అండి. ఇది కంచి బార్డర్. అంతా కూడా ఆఫర్లో ఉన్నవే, ఇవైనా ఈ షార్ట్ ఫ్రాక్స్ అయినా long frocks అయినా కూడా. సో షార్ట్ ఫ్రాక్స్ విషయానికి వస్తే మీరు ఏవైనా టూ పిక్ చేసుకోవాలండి. టూ పిక్ చేసుకుంటే బై వన్ గెట్ వన్ అన్నట్టు త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. లేదా మీరు సింగిల్ అయినా తీసుకుంటే హాఫ్ ప్రైస్కి వచ్చేస్తాయి. సో ఇలా ఉంటాయి. షార్ట్ అంటే నీకన్నా కిందకి లేదా నీ లెంత్ వరకు వచ్చేస్తాయి కిడ్స్కి. దీంట్లోనే ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఇదే మోడల్లో కలర్స్ అనమాట. బ్లూ ఉంది, గ్రీన్ కూడా ఉంది. అండ్ ఎవ్రీ టైం మనకి రన్నింగ్ మోడల్స్ ఉంటూనే ఉంటాయి. బటర్ఫ్లై స్టైల్లో స్లీవ్లెస్ లేకుండా స్లీవ్లెస్ ఇది. ఇది వచ్చేసి షార్ట్ ఫ్రాక్, ఇది కూడా షార్ట్ ఫ్రాకే. ఇవంతా ఈ పైన సెక్షన్ అంతా short frocks, one plus one offer, three thousand rupees ఏది పిక్ చేసుకున్నా. టూ కలర్ కాంబినేషన్లో. అండ్ ఈ పింక్ కూడా చాలా బాగుంది. మనకి ఎలాగో త్రీ డేస్ ఫెస్టివల్ కాబట్టి ఒకరోజు ఎథనిక్ ప్రిఫర్ చేసినా నెక్స్ట్ మీరు ఇంకొక డే ఇలా పార్టీ వేర్ అయినా వేయచ్చు. ఇది కూడాను ఆఫర్లో ఉన్నాయండి. ఇదైతే మనకి ఒకప్పుడు బాగా ట్రెండ్ అయింది అండ్ బాగా కొన్నారు కూడాను. ఇప్పుడు మనకి సేల్లో పెట్టారు. సింగిల్ పీసెస్ మినిమం కొన్ని పీసెస్ ఉండడం వల్ల సేల్లో ఇంక్లూడ్ చేసేసారు. ఇవన్నీ షార్ట్ ఫ్రాక్సే. అండ్ ఇక్కడ పింక్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఇదైతే అసలు క్యూట్గా ఉంది కలర్ కాంబినేషన్.
ఇలా కొంతమంది వెతుక్కొని వెతుక్కొని తీసుకుంటూ ఉంటారు ఇలాంటివి. ఏవైనా టూ పిక్ చేసుకుంటే త్రీ థౌజండ్ రూపీస్. అండ్ కింద ఉన్నవన్నీ long frocks, ఫ్లోర్ లెంత్ వచ్చేస్తాయి కిడ్స్కి ఇక్కడ వరకు. ఏవైనా టూ పిక్ చేసుకుంటే ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, బై వన్ గెట్ వన్. లేదా మీరు సింగిల్ అయినా పిక్ చేసుకోవచ్చు టూ థౌజండ్ రూపీస్కి. చాలా క్యూట్ ఉంది, ప్రెటీగా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా సాటిన్ ఫీల్లో. నెట్ వేసుకొని వేసుకొని బోర్ కొట్టున్న వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. సో ఇలాంటివి అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇది కూడా సేమ్ సాటిన్లోనే కానీ కాకపోతే డిజైన్ వేరండి. క్యూట్ ఉంది అసలు కలర్ కాంబినేషన్ అయితే. లావెండర్ నాకు తెలిసి లేని వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. ఒకవేళ లేకుండా ఉంటే కొనేసుకోండి ఇప్పుడు. ఇది వైన్ విత్ క్రీమ్ కాంబినేషన్. ఇవన్నీ ఆఫర్లో ఉన్నవే. ఇటు సైడ్ సెక్షన్ అంతా ఆఫర్దే. దీంట్లో నెట్టెడ్ కూడా ఉన్నాయండి కొన్ని, సాటిన్ మాత్రమే కాదు. సో ఇలాగా సిండ్రెలా టైప్లో కూడా ఉన్నాయి ఫ్రాక్స్. ఇవి ఫోర్ థౌజండ్కి ఏవైనా. అండ్ వీటికి వచ్చేసరికి ఇవి టూ ఇయర్స్ పిల్లలకి, బిలో టూ ఇయర్స్ వచ్చేస్తాయి మ్యాక్సిమమ్. ఏదైనా తీసుకోవచ్చు ట్రిపుల్ నైన్ రూపీస్. ఇలాగా స్కర్ట్ అండ్ టాప్ మోడల్లో ఉన్నాయి, సింగిల్ ఫ్రాక్స్ ఉన్నాయి ఎథనిక్ స్టైల్లో ఇవి. అండ్ వెస్ట్రన్ స్టైల్లో కూడా స్కర్ట్ లేదా జీన్స్ మోడల్ కూడా ఉన్నాయి, ప్యాటర్న్స్ అన్నమాట. ఫ్యాన్సీ ఫ్రాక్స్ ఇవి. ఇది వచ్చేసి టా shirt and bottom, T shirt T shirt కూడా కాదు, western style T shirt with jeans bottom. And కొన్ని ఎథ ఎథనిక్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. బట్ ఫాస్ట్గా వస్తే మనకి దొరుకుతాయండి, ఆఫర్లో ఉన్నాయి కాబట్టి. కొంచెం లేట్ అయిందంటే మాత్రం ఆఫర్ మిస్ అయిపోతాము. ఉంటాయి కలెక్షన్స్, బట్ మీకు కావాల్సింది దొరకపోవచ్చు ఆ టైంకి, అందుకే ఫాస్ట్గా రండి. సో ఇటు సైడ్ అంతా ఆఫర్ది కవర్ చేశాం కదా. ఇటు సైడ్ వచ్చేసి టోటల్ న్యూ స్టాక్, మొత్తం న్యూ స్టాకే. అందుకే మనకి ఇంతకు ముందు కనిపించినవి ఏవి కనిపించకుండా అన్ని కొత్తగా కనిపిస్తున్నాయి. సో ఇది లావెండర్లోనే very new pattern. So monopoly and మనకి ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడాను మీరు ఈవెన్ shopping మాల్స్లోకి వెళ్ళినా కూడా ఇన్ని మోడల్స్ చూసుకోలేరు. ఇది నెట్ ఫ్యాబ్రిక్, బ్యాక్గ్రౌండ్ ఏమో నెట్ యూస్ చేశారు కానీ సాటిన్ కూడా వస్తుంది. సో అందుకే షైన్ బాగుంది. దాని మీదంతా కడదాన చిన్న చిన్న పర్ల్స్, చిన్న బో కూడా ఇచ్చారు. సైజ్ వైజ్ ఉంటాయి. ఇవైతే మనకి సింగిల్ పీస్ కాస్ట్ పడుతుంది అనమాట, ఆఫర్లో లేవు ప్రస్తుతానికి. ఇది వచ్చేసి one more cute frock, cute baby frock. ఇది రావట్లేదు కానీ ఇది ఇది ఒక మోడల్. అండ్ ఇది కూడా కొత్త మోడలే. అండ్ ఇది కూడా న్యూ అండి, రెయిన్బో స్టైల్లో వచ్చింది. పింక్ కలర్ మీద వర్క్ అనమాట. మంచి వాటర్ సీక్వెన్స్ ఇచ్చేసి బెల్ట్ మోడల్ ఇచ్చి కింద త్రీ లేయర్తో నెట్ ఇచ్చారు. భలే ఉంది బుట్ట బొమ్మలాగా ఫ్రాక్ అంతా. అండ్ ఇది కూడా కొత్తదే, కోల్డ్ షోల్డర్స్ వచ్చేసి కావాలంటే అటాచ్ చేయించుకోవచ్చు ఇట్లాగా, లేదు అనుకుంటే మీరు ఇలా లీవ్ చేసేయచ్చు. ఫ్రంట్ ఫ్లవర్ భలే ఉంది కదా ఫ్రాక్ అసలు, అప్ అండ్లో ప్యాటర్న్లో ఇది. సో ఇవన్నీ న్యూ ప్యాటర్న్స్ అండి. ఇది ఇది కూడా న్యూనే. And pink, కాలర్ నెక్ వచ్చింది. ఇంతవరకు అసలు పిల్లల దాంట్లో కాలర్ నెక్ అనేది రెడీమేడ్లో రాలేదు. మొత్తం maggam work, నెక్ కూడా మగ్గం work, shimmer net, white and pink, magenta pink ఇది ఒకటి. అండ్ ఇది కూడా కొత్త ప్యాటర్న్. సో మీకు న్యూ వే చూపిస్తున్నాను. అన్నీ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్, బట్ కొత్తవే, ఎందుకంటే సంక్రాంతి కాబట్టి అందరు కొత్త కొత్త కనిపించాలని ఇవే చూపిస్తున్నా. అడ్రస్ సేవ్ చేసుకోండి, Little Fashions, K P H B road number five. ఈ ప్యాటర్న్ కూడా నెట్ మాకు ఆల్రెడీ ఉండే ఉండే ఉన్నాయి అనుకుంటే ఈ ప్యాటర్న్లోకి వెళ్ళిపోండి. ఇది కూడా ఫ్లేరీగా ఉంటుంది, గుచ్చుకోదు, అస్సలకి గుచ్చుకోవు ఇంత రిబ్బన్ ఇచ్చినా కూడా. ఇది ఒక స్టైల్. ఇది కూడా స్లీవ్తో పాటు వచ్చింది, కోట్ మోడల్. ఇలా కోట్కి కూడా వర్క్ వచ్చింది. అండ్ కింద ఫ్లేర్ దగ్గర ఏంటంటే మనకి iron pleatings with flower cutting ఇచ్చారు. ఇది ఒక మోడల్. అండ్ ఇది కూడానండి, ఇది ఫుల్ స్లీవ్స్తో వచ్చేసింది. ఫుల్ స్లీవ్స్తో ఎంత వెతికినా దొరకవు పిల్లలకి. ఇక్కడ ఉన్నాయి మోడల్స్. ఇవన్నీ కూడా మనకి పిల్లలకి సంబంధించినటువంటివి. కిందనేమో long frocks అండి ఇవి. ఇవి కూడా న్యూ కలెక్షన్ మొత్తం. ఇప్పుడు ఇది ట్రెండ్ అవుతోంది. fabrics తో పాటు మనకి ఎలాంటి లుక్ వస్తుందో ఇది రెడీమేడ్ గా తెచ్చారు. One side flower and short sleeves. ఇది కూడా ఆలివ్ గ్రీన్ కలర్ లో పెద్ద బో వచ్చేసి కింద మళ్ళీ ఫ్లేర్ మీద కూడా రోజెస్ వచ్చాయి. బ్యాక్ కూడా రోజెస్ వస్తాయి, ఫ్రంట్ కూడా ఇది. అండ్ ఇదైతే లావెండర్ అండి, full on roses three D స్టైల్లో. ఇవన్నీ వచ్చేసి మనకి వైన్ కలర్లో. ఇవి ప్యాటర్న్స్ అయితే మనకు కనిపిస్తూనే ఉంటాయి అక్కడక్కడ. కోర్స్ టైల్ ప్యాటర్న్స్ అయితే ఇంకెప్పుడు ఉంటాయి. సో ఇవి వచ్చేసి టైల్ ప్యాటర్న్స్ అండి. ఇప్పుడు నేను అక్కడ ఉన్నాయని చూపించాను కదా, దాంట్లోనే కలర్స్ ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. ఏవైనా టూ పిక్ చేసుకుంటే ఫోర్ థౌజండ్కి వచ్చేస్తున్నాయి. భలేగా ఉన్నాయి కలర్స్, అసలు సింగిల్ టోన్లో వచ్చింది. అండ్ ఎవరైతే ఫెస్టివల్కి కానివ్వండి, బర్త్డేస్కి కూడా ఉంటాయి కదా, సో వాటికి కూడాను తీసేసుకోవచ్చు ఒకటేసారి, ఆఫర్లో వస్తున్నాయి. సో ఇది కూడా టైలే, కొన్నిటికి డిటాచబుల్ టైల్ ఉంటుంది, కొన్నిటికి అటాచ్డ్ టైల్ వస్తుంది. రెడ్ అండి, భలే ఉన్నాయి అసలు కలర్స్ అయితే, బ్రైట్ కొట్టేస్తున్నాయి. ఇది ఇంకా లావెండర్, నేను ప్రత్యేకంగా లావెండర్ తీసానంటే అది ఇంకా ఆగదు స్టాక్. లావెండర్ స్టాక్ కూడా ఉంటుంది, సైజెస్ కూడా ఉంటాయి. ఇవన్నీ అవే one plus one offer four thousand.
ఈ సెక్షన్
Section అంతా కూడా పట్టు ఫ్రాక్స్ వస్తాయి. పట్టు షార్ట్ ఫ్రాక్స్ ఉన్నాయి, పట్టు long frocks ఉన్నాయి. అండ్ క్యూట్ బేబీ గర్ల్స్ కి వన్ ఇయర్ బిలో వాళ్ళకి వాళ్ళ కలెక్షన్ అనమాట స్పెసిఫిక్ గా. ఈ ఐటెంలో మళ్ళీ పెద్ద సైజ్ దొరకదు వాళ్ళకి మాత్రమే. ఇవి వచ్చేసి long frocks పట్టు స్టైల్లోనే, ఇవేమో షార్ట్ ఫ్రాక్స్ పట్టు స్టైల్లోనే వచ్చేస్తాయి. సో వెరైటీ వచ్చేసి ఇదండి. ఇవి ఏవైనా సరే మీరు వన్ ప్లస్ వన్ ఆఫర్లో వస్తుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. సింగిల్ అయినా తీసుకోవచ్చు, మీకు దాన్ని బట్టి ప్రైసింగ్ అనేది ఉంటుంది. బట్ ఏవైనా టూ పిక్ చేసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తాయి. ఇవి టైనీ కిడ్స్ ఫ్రాక్స్ అండి, చాలా క్యూట్గా ఉంది ఎథనిక్లో. ఏవైనా వన్ ప్లస్ వన్ ఉంది, two thousand five hundred rupees. ఇట్లా ట్విన్స్ కానీ సిస్టర్స్ కానీ అలా ఉంటే ఇలా తీసేసుకోవచ్చు.
ఇవి పట్టు frocks one plus one eighteen hundred రూపీస్లో, అంటే ఈచ్ నైన్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తుంది ఇది. ఇలా maggam work చేంజ్ చేసి దుప్పటా విత్ బెల్ట్. ప్యాటర్న్స్ అయితే దీంట్లో చాలా ఉన్నాయి మనకి. ఇలా ఇవన్నీ కూడా అవే, కింద కూడా ఉన్నాయి కొన్ని. సో కింద కూడానండి ఇవి కూడా వచ్చేసి మనకి crop top lehengas, crop top lehenga కాదు కానీ పట్టు పావడా బ్లౌజ్ అనమాట. ఇది వస్తుంది కింద ఫ్రిల్స్. అండ్ ఇది ఇది కూడా సేమ్ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ వచ్చేస్తాయి. దీంట్లోనే ఇది కూడా maggam work ఫ్రాక్, ఇవన్నీ అవే. అండ్ ఇవి కొంచెం పెద్ద సైజ్ అండి, ఇక్కడ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఏవైనా వన్ ప్లస్ వన్లో వచ్చేస్తాయి. పెప్లం స్టైల్లో చూడడానికి పట్టుపావడ లెహెంగాలా ఉంటుంది కానీ బ్లౌజ్లా ఉంటుంది కానీ ఫుల్ ఫ్రాక్ సింగిల్ ఫ్రాక్లోనే సైజెస్ కూడా ఉంటాయి. మీరు ఒకసారి అడగండి, మెన్షన్ చేస్తే సైజు ఆ సైజులో ఉందో లేదో చెప్తారు. ఇట్లా ఇది కూడా మోడల్స్ చాలా ఉన్నాయి ఈ పర్టికులర్ వెరైటీలో అయితే. సంక్రాంతికి చూస్తున్న వాళ్ళు తమిళనాడులో కానీ ఏపీలో కానీ తెలంగాణలో కానీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇవి షరారాస్, షరారాస్ కూడా మనం ప్రీవియస్గా చాలా కలెక్షన్స్ చూపించేసాము. వాటిలో మనకి ఇప్పుడు కొన్ని లిమిటెడ్గా ఉన్నాయి. ఏవైనా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది three thousand two hundred rupees. So మనం ఏంటంటే ఇవి ఆఫర్లో కాబట్టి ఒకటి క్రాప్ టాప్ లెహెంగా అండ్ ఒకటి ఇలా షరారా తీసుకున్నా అది త్రీ థౌసండ్ టూ హండ్రెడే కాబట్టి వన్ ప్లస్ వన్ ఆఫర్లో వచ్చేస్తాయి. దీంట్లో ఇవన్నీ కూడా షరారాస్ అండి. బాటమ్ దుప్పటా కూడా వస్తుంది. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ప్రీమియంగా ఉంటాయి కలర్స్ కూడా. చుట్టుపక్కల ఇన్ని మోడల్స్ మీకు చూపించలేరు ఎవరు. అండ్ ప్రైజింగ్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. ఎల్లో ఇవన్నీ కొంచెం పెద్దవాళ్ళకు ఉంటాయి కదా ఆ స్టైల్స్లోనే. ఇదైతే కోట్ మోడల్. చాలా ప్యాటర్న్స్. ఇంతకుముందు మనం స్కర్ట్ మోడల్ చూసాము, ప్లాజో మోడల్ చూసాము, పటియాలా మోడల్ చూసాము, అవి కూడా ఉంటున్నాయి. ఇదైతే ప్లాజో స్టైల్, సైజ్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఇదైతే ప్యారెట్ గ్రీన్ అండి, ఫుల్ లైనింగ్తో పాటు వస్తుంది. సో క్రాప్ టాప్ మనం స్టార్టింగ్ చూపించాం కదండి, ఆ వెరైటీనే ఈ కలర్ కూడా ఉంది. ఈ కలర్ మనం చూపించాం లేదో గుర్తులేదు కానీ ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని పీసెస్. ఇది కొంచెం బిగ్ సైజ్, దీంట్లో స్మాల్ సైజ్ చూసాము, ఇది కొంచెం పెద్దగా వస్తుంది. ఇవన్నీ గర్ల్స్కి సంబంధించినవి. ఇదైతే వన్ మినిట్ శారీ అండి. ఇది ఆఫర్లో ఉందో లేదో కానీ మీరు ఒకసారి పింక్ చేయండి, ఆఫర్లో ఉంటే అలా కూడా తీసుకోండి. బాయ్స్ వండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇవన్నీ శాంపుల్గా కొన్నే పెట్టారు, మోడల్ టు మోడల్ ఒక్కొక్కటి. ఇవన్నీ ఏదైనా పిక్ చేసుకోండి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫ్లాట్. ఇంక ఇది లేదు అది లేదు. మోడల్స్ అయితే కొన్ని చూద్దాము, చాలా బాగున్నాయి బుడ్డి బుడ్డిగా. ఇది కాలర్ మోడల్లో వచ్చింది, white and blue combination, pant top రెండు. గిఫ్టింగ్కి ఎక్కువ ఇప్పుడు రిలేటివ్స్ని అలా కలుస్తూ ఉంటాం కాబట్టి ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలి అనుకుంటే అలా కూడా తీసుకుని వెళ్ళొచ్చు. లేదా మీ పిల్లలకే ఫెస్టివల్కి వెయ్యాలనుకున్నా ఉంటాయి, సైజెస్ కూడా ఉంటాయి. ఇది వైన్ కలర్లో ఇలా.
ఇది కూడా కుర్తా పైజమా ఇలా ధోతి స్టైల్లో వస్తుంది. దీనికి ఇంకొకటి కూడా ఉంది, ప్యాంట్ కూడా వస్తుంది, టూ ఇన్ వన్ మోడల్. ఇదైతే భలే కలర్, అసలు చాలా డీసెంట్గా ఉంటుంది. ఫుల్లీ జరీతో చేసింది. పీచ్ కలర్ ఎంత డీసెంట్గా ఉంటుందో. దీనికి ఈవెన్ మనకి ఇలా పోల్ మాలా కూడా ఇచ్చారు. కంప్లీట్ సెట్ వస్తుంది. ప్రైస్ ఏదైనా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే. సో మీకు తర్వాత ఎప్పుడో ఈవెంట్ ఉన్నా కూడా ఇప్పుడే కొని పెట్టేసుకోండి. ఇది కూడా dhoti with kurti, multi colour. ఈ సంక్రాంతికి పర్ఫెక్ట్లీ సెట్ అవుతుంది, ఎందుకంటే కైట్ కలర్స్ అన్నీ వచ్చాయి, మల్టీ కలర్లో ఉంది ఇది. ఇంకా రిమైనింగ్ అన్ని ట్రెడిషనల్వి ఉన్నాయండి, నేను మళ్ళీ ప్రత్యేకంగా చూపించట్లేదు. కానీ ఇది ఇది కూడా కోట్ మోడలే. ఇది కూడా ఇదైతే కంప్లీట్ సెట్ అనమాట. షూస్ వస్తాయి, పర్ల్ సెట్ వస్తుంది, కుర్తీ వస్తుంది, పైజమా కూడా వస్తుంది. అండ్ ఇవైతే ట్రెడిషనల్గా ఎక్కువ వేస్తూ ఉంటారు కొంచెం పెద్దవాళ్ళకి. కుర్తీ ప్యాంట్, కుర్తీ అండ్ ఇదేమో ప్యాంట్. దాంట్లో రెడ్ కలర్ కూడా ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఏదైనా పిక్ చేసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సంబంధించి కానీ వన్ ఇయర్ బేబీకి బిలో వన్ ఇయర్ అన్నీ ఉన్నాయండి, చాలా కలెక్షన్ ఉంటుంది. బట్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఆఫర్లో ఉన్నవి మాత్రమే మీకు చూపించాము. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నవి అవి మీరు సింగిల్గా కూడా తీసుకోవచ్చు, చెప్పిన ప్రైస్లో హాఫ్ రేట్ పడిపోతుంది. అండ్ బ్యాక్గ్రౌండ్లో కనిపించేవన్నీ న్యూ లేటెస్ట్ కలెక్షన్, అవి ఇంకా ఓపెన్ చేయనివి కూడా ఉన్నాయి కొన్ని. సంక్రాంతి shopping చేయాలి, కొంచెం యూనిక్ మోడల్స్ కావాలి అనుకుంటే విజిట్ చేయండి షాప్కి తప్పకుండా. లేదా వీళ్ళ నెంబర్కి మెసేజ్ చేసినా మీకు సంక్రాంతి కలెక్షన్స్ చూపిస్తారు. సో వెస్టర్న్వి కూడా ఉంటాయి, డైలీ వేర్వి కూడా ఉంటాయి. మెయిన్ ఫోకస్ అంతా మనం సంక్రాంతి కాబట్టి వాటి మీదనే ఫోకస్ చేసాము. ఇవన్నీ ఇంకా సూట్స్ కూడా ఉన్నాయండి జెంట్స్కి, బాయ్స్కి. అవి మీకు చూపించలేదు కానీ వాటిలో కూడా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది ఎవ్రీ టైం. సో లొకేషన్ గుర్తుపెట్టుకోండి, Little Fashions, K P H B road number five.